హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రీశైలంలోని రుద్ర పార్కులో పిల్లలు ఆడుకోవటానికి చాలా వసతులు అయితే ఏర్పాటు చేశారు. పిల్లలు ఆడుకునే ఇది ఎక్కి పైకి ఎక్కటానికంటే పిల్లలకు కొంచెం ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఇలా పిల్లలు ఆడుకునే విధానము, పక్కన జారుడు బల్ల కూడా ఉంది. అలాగే పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో పెద్ద చెట్ల కింద దిమ్మెల లాగా కట్టి, పాదులు లాగా కట్టి చుట్టూ దిమ్మెలు అయితే కట్టారు. చాలా బాగుంటుంది. అక్కడ కూర్చోటానికి చల్లదనం అయితే చాలా కూలింగ్ అయితే ఉంటుంది. ఏసీలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంటుంది. ఇది ఈ విధంగా జారుడు బల్లలు. మా చిన్నమ్మాయి ఎవరైతే ఉన్నారో మా అశ్విత, బుడ్డమ్మాయి పేరు అశ్విత, చాలా యాక్టివ్గా అయితే ఇలాంటి ఆటలన్నీ ఆడుకుంటూ ఉంటుంది. ఇలా కాసేపు కాదు కూసేపు కాదు కొన్ని గంటల పాటు ఇలా వదిలేసినా కూడా పిల్లలు అలా ఆడుకుంటూనే ఆ జారుడు బండలు లాంటివి జా జారుతూనే ఉంటారనమాట. ఇలా ఆడుకునే కూడా ఈ పార్కులో అయితే చాలా అయితే ఏర్పాటు చేశారు. మా గగన కూడా యాక్టివ్గా జారుడు బల్ల జారుతుంది. అలాగే అశ్విత ఇంకా యాక్టివ్గా జారుతుంది. చాలా బాగా ఆడుకుంటున్నారు పిల్లలు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు.